ఇప్పుడేమో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నాం, బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్లను నేలమట్టం చేస్తున్నాం అని చెప్పి ఆయన చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తుండ్రు. ఓకే, అక్రమంగా కట్టడాలు ఉంటే అవి కూల్చేయండి, పెద్ద ఇబ్బంది లేదు. అలాగే ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో ఉంటే నిజంగా అవి కూల్చేయండి, పెద్ద 1% కూడా దాంట్లో ప్రాబ్లం లేదు. కానీ వాసవి కన్స్ట్రక్షన్ అనేటటువంటి పెద్ద పెద్ద కంపెనీల జోలికి ఎందుకు పోవట్లేదు? ఓవైసీకి సంబంధించినటువంటి కాలేజీ జోలికి ఎందుకు పోవట్లేదు? మల్లారెడ్డి, పల్లారాజేశ్వర రెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి ఇలాంటి చాలా బడా బడాకి సంబంధించినటువంటి వ్యాపార వ్యక్తుల జోలికి మీరు ఎందుకు పోవట్లేదు? వీళ్ళకు పట్టించుకోవడానికి గల కారణం ఏంది? వీళ్ళ కాలేజీలు మొత్తం బఫర్లో ఉన్నా, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నా, మొత్తం చెరువు శిఖం భూమిలో ఉన్నా కూడా వీళ్ళని ముట్టుకోరు. అదే పేద ప్రజలు ఏదో తెలిసి తెలియకుండా 30 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం వాళ్ళు ఏదో ఇల్లులు కట్టుకొని అక్కడ జీవనం కొనసాగిస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళపైన కన్నుబడి చైతన్యపురి కాలనీ అని చెప్పి ఉంటుంది జవహర్ నగర్ సైడు, ఇది మల్కాజ్గిరికి సంబంధించినటువంటి పరిధిలో, అక్కడ మూసీ ఉన్నదని చెప్పి మూసీ ప్రక్షాళన చేస్తాం, మూసీని సుందరీకరణ చేస్తామని చెప్పి ఇప్పుడు మూసీలో బోట్లు తిరుగుతాయట. మూసీలోనంటే మొత్తం ఇప్పుడు గార్డెన్ ఏరియా లెక్క తయారు చేసి కంపవాసన చూడలేక ఇప్పుడు ఓ పెద్ద దందాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనకాల మొత్తం రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి తతంగం ఉందనే చర్చ వినబడుతున్నది. రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యునికి ఆ మూసీకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ చేయబోతున్నారనే ఒక కోణం వినబడుతున్నది. అది నిజమో కాదో తెలియదు కానీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ అదే. చాలా మంది పేద ప్రజలు రేవంత్ రెడ్డి నిర్ణయాల వల్ల, రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యవహార శైలి వల్ల ఇబ్బందులు పడుతున్నారు, తిప్పలు పడుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో తెలంగాణ సమాజం కనబడుతున్నది. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అప్పటికే ఈసారి పిసిసి పదవి కూడా రాలే, ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వేరే పార్టీలో ఉన్నప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో తను మాట్లాడినటువంటి వీడియో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. అయ్యప్ప సొసైటీలో ఏది ఇల్లులు కూల్చేస్తున్నారు, ఇది కేసీఆర్ నిర్వాహికం, కేసీఆర్ అరాచకం, ఇది కరెక్ట్ కాదు కదా, అలా నోటీసులు ఇవ్వాలి కదా, ఏం చెప్పకుండా ఎట్లా కూల్చేస్తారండి, సిఎస్ సోమేష్ కుమార్కి ఏమైనా తెలివి ఉండాలి కదా, ఏమైనా బుద్ధి ఉండాలి కదా అని చెప్పి గతంలో సారు మాట్లాడే ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి సారు. మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు చేసేటటువంటి కథ ఏంది? గతంలో ఏమో తెలంగాణ ప్రజల పైన రేవంత్ రెడ్డికి ప్రేమ ఉన్నది, ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరితోడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రేమ మొత్తం తగ్గిపోయిందా? లేకపోతే ఈ భూములన్నీ కొల్లగొడదామని ఆలోచన చేస్తున్నారా? లేకపోతే ఎక్కడెక్కడ మొత్తం ఇల్లులు కూలగొట్టి మానసిక మంచిగా వేదనకు ప్రజలు గురైతా ఉంటే, మానసికంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే, వాళ్ళ బాధలు పడతా ఉంటే, వాళ్ళ బాధలను వాళ్ళ ఏడ్పులను చూసి సంతోషపడుతున్నారా? లేకపోతే మీరు నవ్వుకుంటున్నారా ఏంది?
నవ్వుకుంటున్నారా? పేదోళ్ళు బాధపడతా ఉంటే, పేదలు ఇల్లులు కోల్పోయి తలగొట్టుకొని వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే నవ్వుకుంటున్నారా? ఏం చేస్తున్నారని ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతా ఉన్నది. ఒకసారి ఈ వీడియో కూడా మస్తుగా ట్రోల్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, వాట్సాప్లలో, టెలిగ్రామ్లలో, ట్విట్టర్ లో, టంబులర్ అని, లింక్డ్ఇన్ అని మస్తుగా వచ్చినాయి. మొత్తం ఏడ చూసినా కూడా ఈ వీడియో ఇప్పుడు చక్కర్లు కొడుతున్నది. మాక్సిమం 119 నియోజకవర్గాలు, 33 జిల్లాలలో గ్రూప్లలో కూడా ఈ వీడియో తిరుగుతున్నది. రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలు ఇవి, ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి వ్యవహారం ఏంది అని చెప్పి ఒకసారి ఆయన మాటలు మీరు వినే ప్రయత్నం చేయండి. ఏమని మాట్లాడిండో నిజంగా ఈ వీడియో చూస్తే వామ రేవంత్ రెడ్డి ఇంత మంచోడా, రేవంత్ రెడ్డి ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తి అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈయన వ్యవహార శైలి చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఇంత ఘోరమా, రేవంత్ రెడ్డి ఇంత నియంత్రణ, రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే ప్రమాదమా? కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడైనా కేసీఆర్ ఈ జోలికి పోలే. సరే, ఆయన చేసేటటువంటి దందాలు చేసిన వేరే విషయం, విద్యుత్ స్కాము, ఇంకో స్కాము, ఇంకో స్కామ్ చేసిండు ఓకే. కానీ పేద ప్రజల జోలికి కేసీఆర్ ఎప్పుడు రాలే. కేసీఆర్ ఓడిపోవడానికి గల కారణం ఫామ్ హౌస్ నుండి బయటికి రాడు, ప్రగతి భవన్ నుండి బయటికి రాడు, ప్రజలను పట్టించుకోడు అనేటటువంటి రీతిలో వ్యతిరేకత చోడిపోయింది. కానీ పేదల ఇల్లుల జోలికి పోయి ఇల్లులు కూల్చేసి ఆగమాగం చేయలే. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది కేసీఆర్. కానీ మరీ ఇంత ఘోరం కాదు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఇదే కేసీఆర్ ఉంటే అయిపోవు కదా, ఈ కేసీఆర్తో ఇంకా ఇట్లనే కొట్లాట పెట్టుకుంటూనే ఉంటే బాగుంటుండే కదా. అట్లీస్ట్ మేము చెప్పేటటువంటి మాటలు కేసీఆర్కి అర్థమయ్యి అట్లీస్ట్ సోషల్ మీడియా ఒత్తిడి కన్నా పనిచేస్తాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సోషల్ మీడియా ఒత్తిడైనా, సోషల్ మీడియా ఎన్ని ఒరినా ఏ ఒరుతారు గట్టినే ఒరుతారు అనేటటువంటి రీతిలో సైలెన్స్ ఉంటున్నారు అంతే. అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఒక్కరు కూడా స్పందిస్తలేరు. ఆఖరికి మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నాడు, ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే చిప్పకూడు తింటారు, జైల్లో పోతారని చెప్పి. నాకు తెలుసు తప్పుడు ప్రచారం ఎవరు చేస్తున్నారో తెలుసు, తప్పుడుగా ఎవరు బిహేవ్ చేస్తున్నారో తెలుసు. ఇదంతా మొత్తం జిహెచ్ఎంసీ ఎన్నికలలో మీ బండారం బయటపడుతుంది. జిహెచ్ఎంసీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ పర్ఫార్మెన్సు, మీరు ఇన్ని రోజులు చేసినటువంటి పరిపాలన, మీ భాగోతం, మీ బండారం, మీ కథ అంతా కూడా జిహెచ్ఎంసీలో తేటతెల్లం అవుతుంది కదా. ప్రజలు మీకు ఓటేస్తారా, మిమ్మల్ని ఓడగొడతారా, మిమ్మల్ని గెలిపిస్తారా అనేటటువంటి ఒక అంశం పూర్తి స్థాయిలో తెరపైకి వస్తుంది. పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు అంటున్నారు ఇదంతా అవసరం అని కూడా ఎన్నికలలో ప్రజలు చూసుకుంటారండి, బ్యాలెట్ బాక్స్ ద్వారా చూసుకుంటారండి, కావాలంటే మమ్మల్ని విమర్శించండి. హైడ్రాని అడ్డం పెట్టుకొని ఎందుకు మీరు దుష్ప్రచారాలు చేస్తారు? హైడ్రాని అడ్డం పెట్టుకొని దుష్ప్రచారం ఏంది? హైడ్రా అనేటటువంటి ఒక దరిద్రాన్ని తెరపైకి తీసుకొచ్చి తెలంగాణ ప్రజల, పేద ప్రజల బతుకులలో మీరు మన్ను పోస్తా ఉంటే చూసుకుంటున్నా, చూసుకుంటుండడానికి మేము పిచ్చోళ్ళమా? కేసీఆర్ లాంటి నియంతతోటే కొట్లాడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక విముక్తి కల్పిద్దాము, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగుంటదేమో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బాగుంటదేమో అనేటటువంటి ఆలోచనతోటి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే మీరు ఇల్లులు కట్టించుడు పక్కన ముచ్చట, కొత్త ఇల్లులు కట్టించుడు దేవుడికి ఎరువు, డబుల్ బెడ్రూమ్లు ఏది ఇందిరమ్మ ఇల్లులు కట్టించుడు తర్వాత ముచ్చట, ఉన్నటువంటి ఇల్లులను కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా మీరు మాట్లాడుతున్నా, మీరు మాట్లాడితే ఇప్పుడు మేము వినాలి. మేము విని మేము ఇక జై రేవంత్ అన్న జై రేవంత్ అన్న భజన కొట్టాలనా? పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ పార్టీని జాకీ పెట్టి లేపాలనా? ఏం చేయాలా?
ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి, ఏం చెప్తాడో ఒకసారి చూడండి ఈ వీడియో. ఇగో
అంటే సోమేష్ కుమార్ అంత కొడుకు ఇంత కొడుకు అంటాడు, పోయి అయ్యప్ప సొసైటీలో ఉన్న పలంగా రూపాయి రూపాయలు సమేసి ఉద్యోగస్తులు 200 గజాలు 400 గజాలు అలా కట్టుకుని చేసి పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంట్ మిగతాయి చట్టంలో ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధనలు ఉంది. వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే, వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు. ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have certain rules and regulations. Criminal waste గా మొత్తం ఉన్న పరంగా నేలమట్టం చేయాల్సిన అవసరం ఉంది సార్. ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది, మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి, మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి. ఇంకోటి, నువ్వు అయ్యప్ప సొసైటీ కాడికి ఒక ఫార్ములా ఇచ్చేది ఉండే, కట్ ఆఫ్ డేట్ ఇచ్చేది ఉండే. సో అయ్యప్ప సొసైటీలో నేను అట్లా కూడగొట్టి ఎంఆర్ ప్రాపర్టీస్ ఇవాళ కేవీపీ రామచంద్రరావు చుట్టాలు పెద్ద పెద్ద ప్యాలెస్ కట్టుకుంటుంది సార్.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు విన్నారు కదా.
అంటే సోమేష్ కుమార్ అంత కొడుకు ఇంత కొడుకు అంటాడు.
ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వీడియో. ఆయన ఇట్లా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నా పాయింట్ ఏంటంటే, సరే బాగానే మాట్లాడిండు, ఓకే పర్లేదు, కానీ నేను ఒక విషయం చెప్తున్నా. ఇప్పటిదాకా ఆయన చెప్పిండు కదా, ఎలాంటి నోటీస్ లేకుండా గడువు ఇవ్వకుండా టకటకా నీలమట్టం చేసే కార్యక్రమం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదండి అని చెప్పి సార్ చెప్తున్నాడు కదా. చైతన్యపురి కాలనీలో రామ్నగర్లో మీరు ఏం చేసిరండి? నోటీసులు ఇచ్చిరా? నోటీసులు ఇచ్చిరా? చిన్న పాప నా పుస్తకాలు బయటికి తీసుకొస్తా అని చెప్పి పుస్తకాల కోసం ఇంట్లో పోతే ఆ పాపను లాగి బయటికి ఇసిరేసి కూల్చేసింది మీరు కాదా? వృద్ధులు మా కర్రలు ఉన్నాయి లోపట, మాకు సంబంధించిన మెడిసిన్స్ ఉన్నాయి తీసుకొస్తామంటే టైం ఇయ్యలే. మా బీరువా తీసుకుంటామంటే ఇళ్లలో టైం ఇస్తలేరు మీరు. సామాన్లు తరలిస్తామంటే టైం ఇస్తలేరు. ఫ్రిడ్జ్లు కోల్పోయారు, కూలర్లు కోల్పోయారు, టీవీలు కూలిపోయారు, ఆగమాగమవుతున్నాయి వాళ్ళ బతుకులు. మీరు మాట్లాడుతురా? ఆఖరికి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? వాళ్ళన్న తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే అది ఉందో కేబుల్ బ్రిడ్జ్ ఉంది చూడు, ఆ దుర్గం చెరువు, ఆ దుర్గం చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో రేవంత్ రెడ్డి వాళ్ళ అన్ని ఇల్లు ఉంటుంది, తిరుపతి రెడ్డి ఇల్లు. ఆ ఇల్లుకు 250 ఇల్లు ఉంటాయి మొత్తం ఆ తిరుపతి రెడ్డి ఇంటి చుట్టూ, అవన్నీ బఫర్లో ఉన్నాయట. 250 ఇల్లులకు నోటీస్ ఇచ్చారు. ఏది 40 రోజుల క్రితం. వాళ్ళు ఏం చెప్పారు? 30 రోజులలో ఇల్లును కూల్చేస్తాం, మీరు ఖాళీ చేయండి, ఒకవేళ ఖాళీ చేసినాక మీరు కూల్చలేకపోతే మాకు చెప్పండి, మేము కూల్చేస్తాం, లేదా మీరే కూల్చుకోండి అని చెప్పి. 30 రోజులు ఎప్పుడో అయిపోయినాయి, ఇప్పుడు 40 రోజుల కాడికి వచ్చింది కథ. సీన్ కట్ చేస్తే ఏమైంది? 30 రోజుల టైం ఇస్తే వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు, కథ ఆ ఇల్లు జోలికి పోతారు ఇక, వాళ్ళ కోర్టు నుండి స్టే ఆర్డర్ వచ్చిందండి, మేము వాటి జోలికి పోమని చెప్పి. ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్. అంటే స్టే ఆర్డర్ తెచ్చుకోవడానికే గడువు ఇచ్చిరా? ఎట్లా మరి ప్రజలకు గడువు ఎందుకు ఇస్తలేరు? ప్రజలకు టైం ఇస్తలేరు ఎందుకు? ప్రజలు కూడా తెచ్చుకుంటారు కదా స్టే ఆర్డర్. అంతెందుకు స్టే ఆర్డర్ ఉన్నటువంటి ఇల్లులను కూడా కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేసిన వీళ్ళు. తెలంగాణ ప్రజల రక్తం తాగడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నాడు ఇప్పుడు. గింత ఘోరమా? గింత హైడ్రా రావడం మంచిది, ఓకే.
చెరువులకు సంబంధించినటువంటి విషయం, చెరువుల బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో ఎవరు కట్టుకున్నా కూడా వాళ్లకు ఖచ్చితంగా శిక్షలు పడాల్సింది, దీంట్లో నోమో ఆ బాధింపులో ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సిందే. ఎందుకంటే చెరువు విస్తరణకు సంబంధించినటువంటి భూమి చెరువుకే ఉండాలి. చెరువు పూర్తి స్థాయిలో నిండిపోయి ఆ చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు, అంటే చెరువు లోపల బఫర్లో ఎవరైనా కట్టుకుంటే నీళ్లు నిండిపోయి ఆ నీళ్లు బయటకు వస్తున్నాయి. చెరువులో ఉండాల్సినటువంటి నీళ్లు కాకుండా ఇంకా బయటకు వస్తున్నాయి నీళ్లు. ఆ బయటికి రాకుండా ఆ చెరువుకు సంబంధించిన విస్తరణ ఆ భూమిలోనే నీళ్లు ఉంటే నీళ్లు బయటికి పోవు కదా, బాగుంటది కదా అనేటటువంటి ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒపీనియన్ బాగానే ఉంది, దాంట్లో నోమోర్. కానీ కేవీపీ రామచంద్రరావు గారు అని చెప్పి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు కదా, కేవీపీ రామచంద్రరావు గారికి సంబంధించిన ఫామ్ హౌస్ హిమాయత్ నగర్ దగ్గర ఉంటుంది, హిమాయత్ సాగర్ దగ్గర. మరి రామచంద్రరావు గారి ఫామ్ హౌస్ జోలికి పోవట్లేదు ఎందుకంటే పెద్ద పెద్ద కట్టడాలని చెప్పారు కదండి, మరి ఎందుకు కూలుస్తలేరు? సబితా ఇంద్రారెడ్డి ఫామ్ హౌస్ జోలికి ఎందుకు పోతలేరండి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ జోలికి, హరీష్ రావు ఫామ్ హౌస్ జోలికి, హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఫామ్ హౌస్ జోలికి పోతలేరు ఎందుకు? కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ జోలికి పోతలేరు. తర్వాత చాలా మంది ఫామ్ హౌస్ ఉన్నాయి, ఆ వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ జోలికి పోతలేరు, పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ జోలికి పోతలేరు. ఎందుకు మాట్లాడతలేరు? వీళ్ళందరూ మనుషులు కదా. విజయలక్ష్మి అని చెప్పి, విజయలక్ష్మి అని లేడీ డాన్ అని చెప్పి ఆమె 10 విల్లాలు కూల్చేసిరు. 50-60 విల్లాలు ఉన్నాయి ఇంకా ఆమె ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో చెరువులోనే, చెరువు పక్కనే నిర్మాణించుకునే ప్రయత్నం చేస్తే ఎందుకు కూలుస్తలేరండి? ఎందుకు పోతలేరు అక్కడికి? ఏమన్నా సెటిల్మెంట్లు కుదిరియా? ఓవైసీకి సంబంధించినటువంటి ఫాతిమా కాలేజ్ సకలం చెరువు నడి మధ్యలో కడితే, నడి బొడ్డులో కడితే కూల్చేసేటటువంటి దిక్కు దిక్కానం లేదు ఎందుకు? కూల్చేసేటటువంటి దమ్ము లేదు ఎందుకు మీకు? గతంలో మీరే కదా ఈ డైలాగులకు వచ్చింది, గతంలో ఇది మాట్లాడింది మీరే కదా. ఈ విధంగా చేస్తాం, మొత్తం భూకంపం బద్దలు కొడతాం, ఇంత ఘోరమా అండి, ఇంత దారుణమా అండి, గిట్ల కూల్చేస్తారా అండి అని చెప్పి మీరే కదా. ఇదే అయ్యప్ప సొసైటీ చుట్టుపక్కల ఉన్నటువంటి చైతన్యపురి కాలనీని ఇప్పుడు ఖాళీ చేయడానికి రెడీ ఉన్నారు కదా చేపియడానికి. మరి దీని గురించి మాట్లాడేందుకు? మీరు కూల్చేయడం కరెక్టే, దాంట్లో ఎలాంటి అబ్జెక్షన్ లేదు. కానీ ఉన్నోళ్ళ ఇల్లులు కూల్చేయకుండా పేదల జోలికి ఎందుకు పోతున్నారు అంటున్నారు. పేదోళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎవరికైనా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సొంతింటి కల ఉంటుందండి. సొంతింటి కల ఎవరికైనా, నాకైనా ఎవరికైనా మనమంటూ ఒక సొంతిల్లు నిర్మించుకోవాలి, సొంతిల్లు కట్టుకోవాలనేటటువంటి ఒక గోల్ ఉంటుంది. 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుండి డబ్బులు దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని కష్టపడి కష్టపడి వాళ్ళ రెక్కల సైతం వాళ్ళంతా కోల్పోయి ఒక ఇల్లును కట్టుకుంటారు. సరే, తెలిసి తెలియకనో బఫర్ జోనో ఎఫ్టీఏలో ఏదో కట్టుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. నాలా పక్కనో చెరువు పక్కనో ఎక్కడో నిర్మించుకున్నారు. 20 లక్షలు 30 లక్షలు పెట్టి ఇల్లులు కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఆ ఇల్లు కట్టుకొని అప్పో సప్పో చేసి ఇల్లు కట్టుకుంటారు. 30 లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇల్లు పైన ఇంకో 30 లక్షల లోన్ పెట్టుకొని ఆ ఇంట్లో జీవనం కొనసాగిస్తూ ఉంటే గృహప్రవేశమైన తెల్లారే ఆ ఇల్లు వచ్చి కూల్చేసి మీరు ఇక్కడ నుండి ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్కి వెళ్ళిపోవాలని చెప్తే 30 లక్షల లోన్ బ్యాంకులకి వెళ్ళి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఆ లోన్ కట్టాలంటే ఇబ్బంది ఉండదా? ఏం చేయాలి వాళ్ళు? పోనీ మా ఇల్లులు కూల్చేసిర్రు, మేము 30 లక్షల లోన్ కట్టమండి అని చెప్పి బ్యాంకు వాళ్ళకి చెప్తా ఊరుకుంటారా? చీటింగ్ కేసు పెట్టరు. గట్లెట్లుంటుంది, మీరు ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చిర్రా, ఏంది ఇదంతా, నాకు అవసరం లేదు, 30 లక్షలు కట్టాల్సిందే అని చెప్పి బ్యాంక్ అధికారులు వచ్చి వాళ్ళ ఇంటికాడ కూర్చోరా? ఇల్లులు కోల్పోయారని చెప్పి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. మరి ఆ 30 లక్షల లోన్ ఎవరు కట్టాలి? వాళ్ళు ఆ ఇంటి పైన లోన్ తీసుకున్నటువంటి ప్రజల పరిస్థితి ఏంటంటున్నారు? బ్యాంకు వాడిని మేనేజ్ చేయరు, మీకు దమ్ముంటే చూద్దాం, మేనేజ్ చేయలేరు మీరు. రుణమాఫీ పైసలే దిక్కు దిక్కానం లేదు, ఇంకా బ్యాంకు వాళ్ళని మీరే మేనేజ్ చేస్తారు. ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. లోన్లు తెచ్చుకొని ఆ లోన్లు కట్టనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ఇల్లు ఎక్కడికెక్కడ కూల్చేస్తే ఇల్లు పైన లోన్ తీసుకున్నటువంటి ప్రజల పరిస్థితి ఏంది? ఇవన్నీ చెప్పాలి కదా. గతంలో డైలాగ్ కొట్టింది మీరే, ఇప్పుడు చేస్తున్నటువంటి పని మీరే. ఎన్కన్వెన్షన్ అంటున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అంటున్నారు. మీరు మొత్తంకి సంబంధించినటువంటి ఈ దందాలో నాగార్జున బడా వ్యక్తి, పెద్ద వ్యక్తి, మస్తు పైసలు ఉన్నటువంటి వ్యక్తి, హీరో, ఆ నాగార్జున ఎన్కన్వెన్షన్ ఒక్కడే కూల్చారు అంతే. ఇంకా చాలా ఉన్నాయి, వాసవి కన్స్ట్రక్షన్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి, ఆ ఏది ఆ సకలం చెరువు చుట్టూ, లేకపోతే ఇంకా చాలా చెరువులు ఉన్నాయి. ఆ పడాన్ చెరువుకు సంబంధించిన అమీన్పూర్ చెరువు దిక్కు బొచ్చడు ఉన్నాయి మీరు కూల్చాలంటే. ఇవి శాతనైతే ఎందుకు మరి మీకు? పేదల జోలికే పోతున్నారు ఎందుకు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ వీడియో ఒకసారి ఈ వీడియో చూస్తే రేవంత్ రెడ్డి గారు మీది మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలోనే అడ్డంగా దొరికిపోయిన రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలు, ప్రజలపైన ఇంత ప్రేమ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గిదా ఆయన చేసేది గింత ఘోరమా? కాబట్టి తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు చూడుర్రి, హైడ్రా దెబ్బకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి పక్క పోతుంది. మీరు చూడుర్రి, ఆయన పదవి ఉండేటటువంటి అవకాశం లేదు. ఈ హైడ్రా చేయబట్టి తెలంగాణ ప్రజల మదిలో ఒక కీలకమైనటువంటి అంశం నాటుకోబోతుంది. ఏంటంటే హైడ్రా చేయబట్టి మా బతుకులు ఆగమైంది, హైడ్రా చేయబట్టి మేము రోడ్ల మీదకి వచ్చినాం, హైడ్రా చేయబట్టి తిండి దొరుకుతలేదు, హైడ్రా చేయబట్టి తాగడానికి నీళ్ళు లేవు, హైడ్రా చేయబట్టి ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి గుడ్డలు లేవు, ఇబ్బంది పడుతుంది. హైడ్రా వల్ల మా జీవితాలు ఆగమైపోయినాయి అని తెలంగాణ ప్రజల మదిలో ఒక నెగిటివిటీ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. హైడ్రా వల్ల ఓన్లీ రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత కాదు, యావత్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకత కాంగ్రెస్ పైన వచ్చి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పైన సానుభూతి పెరుగుతుంది. కేసీఆర్ ఉంటే బాగుండు కదా, కేసీఆర్ మా జోలికి రాలేదు, కేసీఆర్ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, కేసీఆర్ ఉంటే మా బతుకులు మంచిగానే ఉంటుండే అనేటటువంటి ఆలోచనలు వస్తున్నారు. కేవలం రేవంత్ రెడ్డి నిర్ణయాల వల్ల, రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికే ఇప్పుడు మచ్చొచ్చేటటువంటి కార్యక్రమంలో ఉన్నది. వచ్చేటటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే ఎవరైనా నమస్తే పెట్టే అవకాశం ఉంటుందా? ఎవరైనా ఓట్లేసే అవకాశం ఉంటుందా? హైడ్రా వల్ల చాలా మంది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో అవి వాటిని కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరైనా జిహెచ్ఎంసీ ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు ఆ గల్లీలలో పోతే ప్రజలు ఫస్ట్ తన్నేటట్టున్నారు.
ఉరికించ అనేటట్టున్నారు, ఎందుకు వచ్చింది మీరు అని చెప్పి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పర్యటన పోతే కొడుతుర్రట, తిడుతుర్రట, చీపో అని చెప్పి. మా ఇల్లు కూల్చేస్తే ఎవడొత్తలేడు, చీ పోండ్రా బాబు ఎందుకు వస్తుందని చెప్పి తంతుర్రట. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఏం చేయాలని అర్థమైతలేదు. కాంగ్రెస్ మంత్రులకు కంప్లైంట్ ఇస్తున్నారు, మమ్మల్ని మేము ఊర్లలో పోతే మమ్మల్ని దళిత బంధు అంటున్నారు, రైతు బంధు అంటున్నారు, 6 గ్యారెంటీలు అంటున్నారు, 2500 అంటున్నారు, పెన్షన్ అంటున్నారు, ఆ తర్వాత 200 యూనిట్ల కరెంట్ అంటున్నారు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అంటున్నారు, విద్యా భరోసా కార్డు అంటున్నారు, నిరుద్యోగులు అయితే మాకు గల్లలు పట్టుకుని ఉద్యోగాలు ఇవ్వని అడుగుతున్నారు, మాకేం చేయాలో అర్థమైతలేదు సార్ అని చెప్పి మంత్రులకు కంప్లైంట్ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. ఈ మంత్రులేమో రేవంత్ రెడ్డితో డిస్కస్ చేస్తే రేవంత్ రెడ్డి పట్టించుకోడు, ఎందుకంటే ఆయన వంతెట్టి పోకడ, నేనే ముఖ్యమంత్రి నన్ను ఎవడే చేసేదని చెప్పి ఆయనకు ఆలోచన. ఇక ఏం చేసిన మంత్రులు అధిష్టానంతో చెప్తున్నారు, అధిష్టానం దృష్టికి తీసుకుపోయి అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి పని ఇట్లా చెక్అవుట్ అయ్యే అవకాశం ఉన్నది. రేవంత్ రెడ్డికి రెండే టార్గెట్, జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో కాంగ్రెస్ అధిష్టానం పెట్టేటటువంటి టార్గెట్ రేవంత్ రెడ్డి రీచ్ కావాలి. అధిష్టానం సీట్లు ఎన్ని సీట్లు గెలవాలని అధిష్టానం చెప్తుంది, రేవంత్ రెడ్డి అన్ని సీట్లు గెలవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ ఏదైతే ఈ సంవత్సరం దాదాపు 10 నెలలు, ఇంకో 6 మంత్స్ అయితే ఎన్నికలు ఉన్నాయి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్. ఈ సంవత్సరం పరిపాలన, రేవంత్ రెడ్డి ఈ సంవత్సరం పరిపాలన పర్ఫార్మెన్స్ ను బట్టి జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ప్రజలు ఎటువైపు ఓటేస్తారని తెలుస్తుంది. ఆయన పర్ఫార్మెన్సే voting, ballot box. Revanth Reddy performance ఎట్లుంటుందో జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ప్రజలు అదే విధంగా ఓట్లేస్తారు. తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా ప్రజలు రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి వైఖరి చేయబట్టి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని బట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా ప్రజలు ఓట్లేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డికి 2 టాస్కులు, ఒకటేమో గ్రామ పంచాయతీ ఎన్నికలు, రెండోదేమో జిహెచ్ఎంసీ ఎన్నికలు. ఈ రెండిట్లో రేవంత్ రెడ్డి నెగ్గిందనుకో ముఖ్యమంత్రి పదవి సకాలు ఉంటుంది. ఒకవేళ ఈ రెండిట్లో రేవంత్ రెడ్డి ఫెయిల్ అయితే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకొని ఇంటికాడ కూర్చోవాలి. నెక్స్ట్ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డో, బచ్చన్ననో, కోమటిరెడ్డి వెంకటరెడ్డో కాంగ్రెస్ అధిష్టానం ఫైనలైజ్ లిస్ట్ ఇస్తుంది, దాంట్లో సంతకం పెట్టాలి, గవర్నర్ దగ్గర పోయి ప్రమాణ స్వీకారం చేయాలి, కథం ముఖ్యమంత్రి పదవిని మళ్ళీ స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్లో అంతా డిఫరెంట్ కోణాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి ఏం కాంగ్రెస్ పార్టీకి ఓనర్ కాదు, ఈయన ఎంప్లాయ్. అధిష్టానం ఏది చెప్తా చేయాలి. అధిష్టానం కూర్చోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలి, పడుకోమంటే పడుకోవాలి, రమ్మంటే పోవాలి, మళ్ళీ రమ్మంటే రావాలి. అధిష్టానం చేతిలోనే ఫైనలైజ్ డిసిషన్ ఉంటుంది. రేవంత్ రెడ్డి ఏం చేసినా వస్తుంది. రాహుల్ గాంధీ ఎట్లా ఆడిస్తే రేవంత్ రెడ్డి అట్లా ఆడాలి. మల్లికార్జున ఖర్గే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే రేవంత్ రెడ్డి అది ఫాలో కావాల్సింది, వేరే ఆప్షన్ లేదు. సో మీకు ఈ వీడియో చూపిద్దాం అనేటటువంటి ఒపీనియన్ తోటే ఈ వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేశాం. దయచేసి ఈ వీడియోను తెలంగాణ ప్రజలకు చేరే వరకు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చూద్దాం రేవంత్ రెడ్డి ఏ విధంగా ముందుకు పోతాడని.